తనను తన కుటుంబాన్ని చంపుతామని బెదిరిస్తున్నారని, వారితో తన కుటుంబానికి ప్రాణహాని ఉన్నదని, తనకు రక్షణ కల్పించాలని కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డుకు చెందిన షేక్ జాస్మిన్ తెలిపారు. నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తాము నెల్లూరు రూరల్ కల్లూరు పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో కాపురం ఉంటున్నామన్నారు. తన భర్త మీరా ఆటో నడుపుకుని జీవనం సాగిస్తున్నాడన్నారు. ఆటో రిపేరుకు రాగా నెల్లూరు రూరల్లోని డైకస్ రోడ్డులో ఆటో రిపేర్ కోసం వెళ్లాడన్నారు. స్థానికంగా కొంతమంది వ్యక్తులు ఎస్కే యాగ్బాల్, సల్మాన్, యాసిన్, మరొకరు ఈ నలుగురు ఆటో మెకానిక్ తో గొడవ పడుతుండగా నా భర్త మీరా మెకానిక్ ను కాపాడడానికి ప్రయత్నించాడన్నారు. ఇంతలో ఆటో మెకానిక్ నా భర్త ఆటోను తీసుకుని పరారయ్యాడన్నారు. అనంతరం వారు నా భర్తపై దాడి చేశారని అన్నారు.
ఒక్కటితో పోవటం లే. అది మా తమ్ముడు గమ్ముగా కూర్చొని ఉండే ఓడికి వచ్చి బండి పైన తీసుకుని వచ్చి నరకాల్సిన అవసరం ఏముంది వాళ్ళకి? అంత దారుణంగా చేసి పంపించేశారు. ఆ పెద్ద ఆసుపత్రి పోతే వాళ్ళు పట్టించుకోలేదు. మా న్యాయం ఎక్కడ జరగద్ది? పోలీసు వాళ్ళు చూస్తే ఇది కాదమ్మా అది కాదమ్మా అంటున్నారు, గమ్ముగా అయిపోతున్నారు. మాకు న్యాయం జరిగేది ఎక్కడ సార్ మాకు? అందుకోసం పేపర్ ఎక్కిద్దామని మేము వచ్చాం సార్.
ఇదో చెప్పండి సార్, చెప్పండి సార్.
మాకు వచ్చిన వాడికే పగలు ఏమి బయట తగులు గిగులు అన్నీ ఏం లేదు. మీరు ఇంక్వైరీ చేసుకోండి కావాలంటే. వాడు అసలు సామాన్యంగా ఎక్కడికి పోడు. బండి అంతా రిపేర్ అయిందని వచ్చి డైకోసోడ్లో కూర్చునేది ఏంది? వాళ్ళు వచ్చి అంత మాత్రం నరకాల్సిన అవసరం ఏముంది? అదేంటంటే పాత కష్టాలు అంటున్నారు. ఏం పాత కష్టాలు ఉన్నాయి వాడు వాళ్ళకి? అసలు మనకు అసలు ఏ అసలు ఈ దేనికి కూడా పోడేవాడు తగుకే మామూలుగా.
మా అన్న అసలు ఒక జోలికి వెళ్ళడు.
అంత మాత్రం వచ్చి అంత రకంగా చేసేసి మళ్ళీ మాకు భయపిస్తున్నారు. మీ ఫ్యామిలీ వాళ్ళు ఎట్టుపోయి ఏం చేసినా మీకు చంపేస్తాం, ఇళ్ళ పైన మనుషులు పంపిస్తున్నారు. పది మందిని ఇళ్ళ పైన పంపించి అద్దాలు పగల కొట్టి అన్నీ రచ్చ రచ్చ చేసి ఈ రకంగా చేసి పంపిస్తే ఎవరు గమ్ము ఉంటారు సార్? ఎవరు గమ్ము ఉంటారు? ఈ రకంగా చేస్తే ఏ తల్లి, ఏ చెల్లి, ఏ అక్క సైలెంట్గా ఉంటారు? ఈ రకంగా చేసేస్తారు. ఒక్కది కాదు, అది పది మందికి కూడా అట్లే చేసి వాళ్ళు.
ఒకరి మనుషులు ఒక్కరు తీసుకోడు.
బయట వస్తే వాళ్ళకి కూడా చంపేస్తానని భయపించేసారు. అందుకోసం వాళ్ళు రాలేదు సార్. ఈ రోజు మేము తెగించి వచ్చాము సార్. మనకు న్యాయం జరగాలనే తెగించి వచ్చేసాం సార్.
ఉన్నాయన్నా దేఖ్ లేంగే
ఈ రోజుల్లో వాడికి మాత్రం బెయిల్ ఇవ్వకూడదు సార్. వాడు మాత్రం జీవి ఖైదీ వేస్తే వేయాలా, లేకపోతే మేము చంపేయాలో చంపేయాలా.
లేదంటే పంపిస్తాం.
అట్ట కాకుండా బయటికి పంపిస్తే మా ప్రాణంకి హాని, ఎప్పటికైనా హాని మనకు. ఏ రోజుకి కూడా మాకు భయమే వాళ్ళు వస్తే. అదేంటంటే వాళ్ళ తల్లి, వాళ్ళ చెల్లి, వాళ్ళ నాయన అందరూ కలిసి మాకు భయపిస్తున్నారు. మీరు ఏమైనా చేస్తే మీ ఇళ్ళ పైన పడి మాకు చంపేస్తారని కూడా వార్నింగ్ ఇస్తున్నారు.
అవును,
మాకు అవసరం సార్ అవన్నీ? మేము అసలు దేంట్లో లేనప్పుడు మనకు మమ్మల్ని లాగాల్సిన అవసరం ఏముంది? రోడ్డు పైకి అసలు చంపాల్సిన అవసరం ఏముంది?
హాస్పిటల్ మీద ఆయనే కనపడలేదు.
కొంచెం సేపు పోలీసు వాళ్ళు రాకుండా ఉంటే వాడు చంపేస్తున్నాం. ఆ పోలీసు వాళ్ళు వచ్చి లాగినప్పుడు వాడు పక్కన పోయినాడు. అదేంటంటే మీరేందమ్మా మాట్లాడేది, మీరేందమ్మా చేసేది అని మాకు అడుగుతారు. మేము మాట్లాడుకుని ఎవరు మాట్లాడతారు సార్? మా అన్న తమ్ముడికి అది జరిగితే ఎవరైనా గమ్ము ఉంటారు అక్కోళ్ళు?
మా ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి బయటికి రాకూడదు సార్, బెయిల్ పెట్టి పంపించాల. అది ఏంటంటే ఒక్కరు పంపించారు జైలుకి, ముగ్గురికి బయట వదిలేశారు. దేనివల్ల వదిలేశారు ఆ పోలీసు వాళ్ళు?
వాళ్ళ భయంతో
అది మాకు న్యాయం జరగాలి. అది ఏ పోలీసు వాళ్ళు కూడా మాకు చెప్తే ఆ మాట అంటున్నారు.
న్యాయం జరగలేదు సార్.
ఎఫ్ఆర్ ఎఫ్ఐఆర్కి పోతే నేను ఏంది మీరు ఎఫ్ఐఆర్కి వస్తున్నారు ఊరు ఊరుకని అని మాకు పోలీసు వాళ్ళు అడుగుతున్నారు. నేను అడిగితే ఒక గంట అమ్మా అన్నారు. ఫోన్ అని మూడు గంటల సేపు కూర్చుంటే ఏడున్నర దాకా వాళ్ళకి జైలుకి పంపిస్తా నాకు వార్నింగ్ ఇస్తున్నారు వాళ్ళు. మా ఎఫ్ఐఆర్ ఇవ్వు మీకు పోయి తెచ్చుకొని మా దెబ్బ తగిలిన వాళ్ళకే ఇస్తాను మేము నేను అని పోలీసు ఎస్ఐ గారు చెప్తున్నారు.
అంటే రౌడీ షీటర్లకు న్యాయం ఈ రోజుల్లో.
వాళ్ళ ముందర ఒక మాట మాట్లాడుతున్నారు, మా ముందర ఒక మాట మాట్లాడుతున్నారు. ఆ పోలీసు వాళ్ళు కూడా మా న్యాయం చేయకుండా ఉంటే దేనికి సార్ వాళ్ళు మాకు అవసరం? అసలు పేదలకు ఏం పట్టించుకుంటున్నారు మాకు? అసలు పేదవాళ్ళు దేనికి వస్తున్నారు పోలీస్ స్టేషన్కి? న్యాయం జరగద్దని వస్తారు. న్యాయం జరగకుండా ఎందుకు సార్ పోవాల్సింది పోలీస్ స్టేషన్కి? మేమున్నాం మేమున్నాం అంటున్నారు. దేంట్లో ఉండారు మీరు? ఎప్పుడు పోయినా అదే జరుగుతుంది. ఆ స్టేషన్లో కేసు పోతే అదే జరుగుతూ ఉంది. మా మేము చేస్తామమ్మా మేము చేస్తామమ్మా అంటారు, చేయరు. అదేంటంటే అడగతే ఇటు రకంగా మాకు భయపిస్తున్నారు. ఉండే వాళ్ళంటే డబ్బులు ఇస్తారు, లేని వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు?
హాస్పిటల్లో కూడా భయపించారు సార్.
వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళు వచ్చి మాకు ఎంతసేపు చంపేస్తాం చంపేస్తాం అని చెప్తుంటే ఎన్నిసార్లు అని భయపడాలి సార్?
ఎన్ని చంపేస్తాం నేను ముగ్గురు పిల్లల్ని తీసుకొని హాస్పిటల్లో ఎట్ట ఉండాలి సార్ చెప్పండి సార్.
ఒక్కరంటే భయపడతారు.
मेरा नाम जास्मिन है, मेरा मर्द नाम शेख मीरा। हाँ से रात को दस बजे फ़ोन आया आया तो हाँ से क्या कि कत्ल तालुक है कहते फ़ोन करे तो हाँ से मैं जाको अदे हमारे फैमिली को बुला ले को जई मैं जाको देखे स्टम्पो उन्होंने सीवना तला लेते ही करते ही हाँ से वो देखना माची ने रौड़ी शीटर को निकबाले इन्हें अब एक जना तीन जन नियाजू अब एक को सन सलमान है आपको बोले। हाँ से इन्हें हमें बुलाए फोन। हाँ वहाँ से आए उन्हें काम करता जा हमारे उन्हें जाते ही जाते ही तो ऑटो हकाले को हाँ लको ये सेट वो जो है सेट मैकेनिक कने सेट मैकेनिक कने रखो है तो लकम बात बात में लड़े लड़े में कर लेते हैं तो वहाँ से हमारे उन्होंने जय क्या को लड़े डाल लेते हैं सो क्या बात को डाल लेते हैं सो वो जय बासा तेरा क्या बीच में को उनको उन्हें ढकल को उन्हें मार को कैसा कहते ऐसा ऐसा हुआ सर। मुझे हम क्या हम फिरा ले असल वो टाइम में मुझे बात ही चाहिए नहीं क्या कि देखो सर मेरे बच्चे ना हो जाते तीनों भाई बच्चे सर मुझे क्या हो जाना मेरे में तीनों भाई बच्चे मुझे मेरे मर्द को वार्निंग देते हैं, मार डालती हूँ भोग डालती हूँ। मैं कहना जेल में से आया तो तीन महीने से जेल में से आया, कहना मैं मार डालती हूँ भोग डालती हूँ कहते हैं सर। ऐसा किधर उसमें डर को जी को ये करना सर, मैं किधर जाऊँ मेरे से न्याय करो पहला मुझे अन्याय करो ना न्याय करो मुझे।
మా అన్న పేరు మీరా సార్. మా అన్న ఆటో మెక ఆటో తోలుకొని వెళ్తుంటే మా అన్న మా అన్న బండి రిపేర్ అయింది సార్. మా అన్న బండి రిపేర్ అవ్వగానే అది ఆటో మెకానిక్ కాడ తీసుకొని వెళ్ళి ఆటో మెకానిక్ అబ్బాయితో రిపేర్ చేపించుకుంటా ఉన్నాడు సార్.
నియాజు
నియాజు అబ్బాయి పేరు, ఆటో మెకానిక్ అబ్బాయి పేరు. ఆ అబ్బాయి దగ్గర రిపేర్ చేయించుకుంటుంటే మా అన్న ఆ అబ్బాయి ఇద్దరు ఉన్నారు, మాట్లాడుకుంటా ఉన్నారు. అందు అంత లోపలే వీళ్ళకి వీళ్ళకి కక్షలు ఉన్నాయి. అంత అంత లోపలే ఆ అబ్బాయి ఆ అబ్బాయి పేరు యాసిను, ఆ అబ్బాయి రౌడీ షీటరు. ఆ అబ్బాయితో పాటు నలుగురు వచ్చారు. ఆ నలుగురు ఆ అబ్బాయి ఆటో మెకానిక్ అబ్బాయిని కొట్టబోయారు. కొడతా ఉంటే మా అన్న అందులో ముందుకొచ్చి ఎందుకురా కొట్టుకుంటున్నారు అని చెప్పి అడిగినందుకు మా అన్నని కత్తితో పొడి చేశారు. పొడి చేసేసినాక ఎట్టంటే తలకాయకి ఇదంతా బల్లంతా నరికేశారు సార్.
నరికేశారు నరికేశారు.
నరికేయంగానే అక్కడ వాళ్ళు చూసి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసు వాళ్ళు తీసుకుని వెళ్ళి పెద్ద హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేయంగానే వాళ్ళు కుట్లు వేసేసి బయట పెట్టేశారు సార్ మనిషిని, మా అన్నని, మీరా అనే అబ్బాయిని బయట తీసుకుని వచ్చి పెట్టేశారు. మేము అంత లోపలే ఫోన్ చేశారు మాకు, ఇట మీ అన్నకి ఇట అయిందని చెప్పంగానే వెళ్ళ వెళ్ళాం మేము. వెళ్ళంగానే బయటకు బయటికి వెళ్ళి చూస్తే, లోపలికి వెళ్ళి చూస్తే మా అన్న లేడు, బయట కూర్చొని ఉన్నాడు. అదేందని మేము డాక్టర్లను అడిగితే మేము అడ్మిషన్ ఇవ్వము, మాకు పైనుంచి రికమెండేషన్ వచ్చింది అని చెప్పి పెద్ద డాక్టర్స్ వీళ్ళందరూ చెప్పారు మాకు. అదేంది సార్ మాకు న్యాయం జరగకుండా మీరే మీరే ఆ మాట అంటే మేము ఏ హాస్పిటల్కి వెళ్తాం, మేము పేదోళ్ళం కదా అని చెప్పి మేము అడిగినందుకు రాత్రి అంతా మమ్మల్ని అసలు మా అన్నని అసలు పట్టించుకుని కూడా పట్టించుకోలేదు సార్. రాత్రి అంతా మేము ఆడే కూర్చొని ఉన్నాం, హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ కాడే కూర్చొని ఉన్నాం మేము. కూర్చొని ఉంటే అసలు రానే రాలే, ఏ డాక్టర్ కూడా వచ్చి చూడలేదు మాకు. అంత లోపల మేము మీడియాకి ఎక్కిస్తాం అనగానే పొద్దున పెద్ద ఎస్ఐ సార్, అంటే ఫిఫ్త్ టౌన్ ఎస్ఐ సార్, దాంట్లో ఉండేది సల్మాన్.
जास्मिन है मेरा माँ फोन आया था से का होता।
वो बच्ची बराबर बात करने आता है, बात करे आता मैं మాట్లాడతా.
हेलो,
ఆమె మాట్లాడాలి, వాళ్ళ భర్త.
अस्सलाम वालेकुम, मेरा नाम जास्मिन है, मेरे मर्द का नाम मीरा, शेख मीरा। वहाँ से फ़ोन आया साढ़े दस बजे
रात के साढ़े दस बजे फोन आया।
మా మధ్యలో వదిలి మళ్ళీ.
फ़ोन।